నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. singareni యాభై ఆరవ రక్షణ పక్షోత్సవాలలో భాగంగా ఆర్ఎండి జిఎం సిహెచ్ వెంకటరమణ నేతృత్వంలోని రక్షణ కమిటీ బృందం శుక్రవారం ఆర్జీ త్రీ ఏరియా ఓసిఎం వన్ గనిని సందర్శించింది. ఈ సందర్భంగా గనిపై జరిగిన సమావేశానికి ఏరియా జనరల్ మేనేజర్ సుధాకర్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఓసిఎం వన్ గని అత్యుత్తమ ప్రమాణాలను పాటిస్తున్న గని అని, గత రెండు సంవత్సరాలుగా ఫైవ్ స్టార్ రేటింగ్ సాధిస్తూ ఉత్తమ అవార్డులు పొందుతుండడం కార్మికుల అధికారుల సమన్వయానికి ఉదాహరణ అని ప్రశంసించారు. రక్షణ కమిటీ బృంద కన్వీనర్ వెంకటరమణ మాట్లాడుతూ, singareniలో ఉన్న అన్ని గనులకు ఓసిఎం వన్ తల్లిలాంటిదని అందరూ భావిస్తారని, ఆ మాదిరిగానే గని కార్మికులు అధికారులు కఠినమైన అన్ని అడ్డంకులను అవలీలగా దాటుకుంటూ ఉత్తమ గనిగా తీర్చిదిద్దారని, ఇదే సంస్కృతిని కొనసాగిస్తూ రక్షణతో పనిచేయాలని సూచించారు. అనంతరం గని కార్మికులు రమేష్, రాధాకృష్ణ, రాజు, జగదీష్, రామస్వామి, చంద్రపాల్ బృందం ప్రదర్శించిన రక్షణ నాటిక మన రక్షణ మన బాధ్యత ఆహుతులను ఆకట్టుకోగా రక్షణ కమిటీ కన్వీనర్ వెంకటరమణ singareni కళా బృందాన్ని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో గని ప్రాజెక్ట్ అధికారి ప్రవీణ్ వి ఫాటింగ్, మేనేజర్ పాపయ్య, రక్షణాధికారి అజయ్ కుమార్తో పాటు అధికారుల, కార్మిక సంఘాల నాయకులు M R C Reddy, D Tirupathirao, G Tirupati, Kola Srinivas, Sai Swaroop, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
రక్షణ అనేది ఎప్పుడు ప్రథమే. మనం అనుకుంటాం రక్షణే ప్రథమం అని చెప్పి అనుకుంటున్నాం కదా. అలా రక్షణ లేనటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా అది విఫలమే, విఫలమైన కార్యక్రమంగానే అవుతుంది. ఇప్పుడు అలాగే మనం బొగ్గు ఉత్పత్తి చేసే క్రమంలో మనము ఎలాంటి ప్రమాదాలు కానీ ప్రమాదకరమైన సంఘటనలు కానీ జరగకుండా పనిచేసినప్పుడే మనం బొగ్గు ఉత్పత్తి చేయడం అనేది ఫలితాన్ని ఇస్తుంది ఫలితాన్ని ఇస్తుంది ఇంకొకటి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఏదైనా సంఘటనకి ఒక వారం పది రోజులు, ఒక నెల రోజులు, ఒక ఆరు నెలలు అట్లా మనం మన యొక్క ధైర్యాన్ని కోల్పోతాం. ధైర్యం కోల్పోవడం వల్ల ఏమవుతుందంటే ఆ తర్వాత మనం ఏ పని చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటాం. అరే ఇది చేస్తే ఏమవుద్దో, అది చేస్తే ఏమవుద్దో, మొన్న యాక్సిడెంట్ అయింది, మొన్న ఒక సంఘటన జరిగింది అని చెప్పని. ప్రమాదాలు కలగకుండా పనిచేసినప్పుడే అందరం కూడా ఆనందంగా సంతోషంగా పనిచేయగలుగుతాం. అప్పుడే ధైర్యం అంటూ ఉంటుంది, ఆ ధైర్యాన్ని కోల్పోలేము. కాబట్టి రక్షణ అనేది నిత్య జీవితంలో కూడా ఎంతో ముఖ్యమైనదని మనందరూ తెలుసు. ఈ యొక్క గని యొక్క ఘన చరిత్ర అందరూ చెప్పారు. Last two years five star rating సాధించింది గని వరుసగా రెండు సార్లు కదా.
రెండుసార్లు సాధించడం అంటే ఫైవ్ స్టార్ రేటింగు అది ఒక గొప్ప అచీవ్మెంట్. రెండుసార్లు వరుసగా అంటే ఫైవ్ స్టార్ రేటింగ్ అంటే ఏంటంటే దానిలో రక్షణ కూడా ఒక ముఖ్యమైన భాగమే. అంటే మీరందరూ రక్షణ కూడా ఎంతో గొప్పగా పాటిస్తున్నారని చెప్పని ఆ ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది రావడం జరిగింది. కాబట్టి అలా అన్ని విషయాల్లో కూడా ఈ గని ఎంతో మ్, ఘన చరిత్ర ఉండి, ఈ గని అంటారు ఆర్జీ ఓసీ వన్ అంటే singareni కాలరీస్లో ఆ, తల్లి లాంటి ఓసీ అని, మదర్ ఓసీ అంటారు ఆ మామూలుగా పాత వాళ్ళు అందరూ కూడా. అలాగే యాభై ఆరవ ఆ, రక్షణ పక్షోత్సవాల సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ దీనిలో కూడా మీరు ఫైవ్ స్టార్ రేటింగ్ లాగానే మీ మైను ప్రథమ స్థానంలో నిలుస్తుందని నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.
ఈ గని ము- ముందున్న వక్తలు చెప్పినట్టు దీనికి ఒక ప్రత్యేకమైన స్థానము singareniలో ఉన్నది. నేను కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడికి వచ్చినప్పుడు ఆర్జీ త్రీ ఏరియాలోని R G O C one has its special place. అందరు చెప్తుండేవారు ఇది లక్ష్మీబాయి అని, అంటే వాడుకలో అంటే లక్ష్మి అంటే కళ, కళ అంటే సిరి సంపద, అంటే అన్ని రకాలుగా మనకి వెలుగుల్ని ఇస్తుంది అని. అట్లానే దీని రికార్డ్స్ రివార్డ్స్ ఎన్నో స్థాపించుకుని ముందుకెళ్ళింది. ఇక ఆర్జీ ఓసీ వన్ ఇప్పుడు జిఎం గారు చెప్పినట్టు రూపాంతరం చెంది మిగతా చుట్టుపక్కల ఉన్న వాటిని హక్కున చేర్చుకుని ఆర్జీ కోల్ మైన్గా రాబోతుంది. ఇక్కడ ఉన్న టీం వర్క్ కానీ ఇక్కడున్న అందరూ కూడా సూపర్వైజర్స్ అనండి, టెక్నీషియన్స్ అనండి, క్లరికల్ స్టాఫ్ అనండి, ఆఫీసర్స్ అనండి, అవుట్సోర్సింగ్ కానీ ఎవరున్నా కూడా, అంటే ప్రతి ఉద్యోగి అంటే it means departmental or outsourcing అందరి కార్మికులు కూడా ఒకటే తాటిపై నిలిచి మనకున్న ప్రమాణాలని, అత్యుత్తమ ప్రమాణాలని మీరు నిరూపించుకున్నారు, దాని దిశలో వెళ్తున్నారు. సరే, మనం ఎక్కువసేపు నేను తీసుకోను, ఓన్లీ టూ మినిట్స్. ముందున్న వక్తలందరూ కూడా రక్షణతో ఉండాలి, రక్షణ పాటించాలి, ఇంటి దగ్గర నుంచే వస్తుంది అని రకరకాలు చెప్తున్నారు. నాకున్న పెద్ద డౌట్ ఏంటంటే అసలు రక్షణ అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ కూడా. నేను ఇది మూడో మైన్కి వచ్చిన. What is safety, how you define safety? అసలు ఎలా చెప్తారు రక్షణ పాటించండి, రక్షణ పాటించండి, రక్షణ లేకపోతే యాక్సిడెంట్ అయింది, ఇన్సిడెంట్ అయింది అంటున్నారు. అంటే how you define safety? రక్షణ అంటే నాకు తెలిసి దానికి రూపము లేదు, రుచి లేదు, వాసన లేదు, ఏముండదు దానికి, you cannot quantify. కానీ మరి దాన్ని మీరు ఏం చేస్తారంటే రక్షణ రక్షణ అంటారు. ఏంటి రక్షణ, ఎట్లా చేస్తారు దాని రక్షణ? ఇప్పుడు మీరు కోల్ తీస్తారు, సారు పదివేల టన్నులు కోల్ ఇచ్చాము అంటారు, ఓబీ ఇరవై వేలు వచ్చిందని చెప్తారు. మరి రక్షణ ఎట్లా చెప్తారు మీరు?
హజార్డ్స్కి దూరంగా ఉంటూ మరియు ఎలాంటి ఇన్సిడెంట్స్కు కూడా దూరంగా ఉంటూ ఎలాంటి సంఘటనలకు కూడా దూరంగా ఉండేదే రక్షణ.
అంటే సంఘటనలకు కానీ, ఎలాంటి హజార్డ్స్ కానీ, ఎలాంటి రిస్క్ కానీ, ఎలాంటి ఇన్సిడెంట్స్ కానీ వాటితో ఫ్రీడమ్, అంటే వాటితో సంబంధం లేకుండా ఉండేదే safety అనేది నా ఆలోచన.
మనము రక్షణని we cannot define, it is an abstract term. అంటే zero injury, no injury, no illness, no illness. Safety అంటే మనం ఏదో ఎవరికో దెబ్బ తగిలితే లేకపోతే చిన్న గాయమైతే అనుకుంటాము. ఇల్ హెల్త్ లేకుండా ఉండటం కూడా safety. Health is also a part of safety. అంటే ఆ దిశగా మనము ఒక ఫీలింగ్, ఆ ఫీలింగ్ని మనం నిజ రూపంలో దాల్చడానికి కొన్ని rules, regulations, because it is a coal mine, we have some statutory regulations to follow కాబట్టి మనం చేసుకుంటూ పోతున్నాము. దాన్ని ఎప్పుడెప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాము. ఆ చెక్ చేసుకునే పరిధిలో మనం ఏం చేస్తున్నాం? ఎస్ఓపీలు, సిఓపీలు, ఎస్ఎంపీ అంటున్నాం. ఎస్ఓపి అంటే తెలుసు కదా అందరికీ. ఎన్ని ఉన్నాయి మైన్లో ఎస్ఓపీలు? ఎన్ని ఎస్ఓపీలు రాసుకున్నారు ఎస్ఓ గారు? Three sixteen. అది అంతే ఉండదు కదా, మారుతూ ఉంటుంది. What is S O P? Safe operating standard operating procedure. C O P అంటే కోడ్ ఆఫ్ ప్రాక్టీస్. రెండింటికి తేడా ఉందా లేదా? ఏం తేడా ఉంది? పిఓ గారు, జిఎం గారు చెప్పినట్టు ఖచ్చితంగా నిర్దిష్టమైన ప్రమాణాలు పాటించి ముందుకెళ్తే ప్రైజ్ దాని అదే వస్తుంది, మీరు చేయాల్సిన అవసరం లేదు. safety ఈ ఫోర్టేట్ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశాలు ఏంటి అంటే education and awareness among the employees. ఏ ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త విషయాలు, it is a dynamic process. Mining అనేది డైనమిక్. ఈ రోజు ఉన్న హాల్ రోడ్ రేపు ఉండదు, ఇవాళ ఉన్న డంప్ యార్డ్ రేపు ఉండదు, ఇవాళ ఉన్న కోల్ బెంచ్ రేపు ఉండదు. ఎప్పటికప్పుడు పని పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా మనము ముందుకెళ్ళటమే మనము తీసుకోవాల్సింది, ఎప్పటికప్పుడు చేసుకోవాలి. It's dynamic process.
నా ఉద్దేశంలో, నా అభిప్రాయం ప్రకారము రక్షణకు రుచి, వాసన, రంగు ఏది లేదు, దాన్ని నిర్వచింపలేము. కానీ నా పర్సనల్ ఒపీనియన్, తల్లి గర్భం నుంచి మనిషి అనే వ్యక్తి బయటకు వచ్చి ఫస్ట్ తీసుకున్న బ్రీత్ నుంచి మనిషి చనిపోయిన లాస్ట్ బ్రీత్ వరకు పాటించాల్సిందే, మనం పాటించాల్సిన దాన్నే రక్షణ. అది జీవితాంతం మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉంటుందని నా ఉద్దేశం. ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, సిఓపి అంటే code of practice, S O P is part of the C O P. C O P అంటే ఉదాహరణకి ఒక మిషన్ కనుక తీసుకున్నట్టయితే మిషన్ ఇన్స్టాలేషన్ దగ్గర నుంచి దాని ఆపరేషను, దాని మెయింటెనెన్స్, దాని సర్వే అప్ చేసేంత వరకు మనం పాటించవలసిన రక్షణ సూత్రాలు, దాని మెయింటెనెన్స్, ఆపరేషను, రికార్డ్స్, ఇదంతా సిఓపి అని. ఎస్ఓపి అంటే షెడ్యూల్ మెయింటెనెన్స్లో భాగంగా మిషన్ మీద ఒక పార్ట్ చేంజ్ చేయటమో లేకపోతే ఒక ఒక పార్ట్ గురించిన రీప్లేస్మెంట్ are మెయింటెనెన్స్ని ఎస్ఓపి అని అనుకుంటాం. నా దృష్టిలో.
గట్టిగా గట్టిగా చెప్పండి వాళ్ళు, గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఈ అవేర్నెస్ కావాలా. S S O P is a part of C O P. S O P అంటే రొటీన్ చెకప్.
C O P has a broader sense. It involves environment, health of the machine, health of the, it includes everything అన్నట్టు. It's broader సెన్స్లో ఉంటుంది. మంచి అవేర్నెస్ ఉంది మీకు, ఎందుకంటే it's already ఒక cultured mine R G O C P one. This is the culture to developed. High appreciation అండి. దీనికి సమయము సందర్భము ఏదో వారోత్సవాలు అవసరం లేదు. This shows the culture of the mine, the dedication of the mine management. Mine management అంటే right from P O to all the employees, all departments. ఇట్లా మనము అవగాహన ఏర్పరచుకోగలిగితే ఏది కూడా మన దరిదాపులో రాదు. అంటే వీళ్ళు ఎంత దాని పట్ల అవగాహన ఉందని హైలీ అప్రిషియబుల్ అండి. మీ అందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇందాక మనం అనుకున్నట్టు రక్షణ అంటే self, it is it is a discipline. అంటే ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని మనం అనుకుంటే, ఇప్పుడు నా పక్కన వీరున్నారు, వీరి పక్కన వారు ఉన్నారు, అట్లా అనుకుంటూ వస్తే మళ్ళీ నా దగ్గరికి వస్తే ఇట్లా అందరూ ఇక్కడ ఉన్న వంద మందిని మనం వన్ టూ త్రీ అని లెక్కేసుకుని మళ్ళీ వస్తే నేనే వస్తాను. అంటే నా వల్ల పక్క వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, ఈ పక్క వాళ్ళ ఆ పక్క వాళ్ళ అవగాహన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ safety ఉంటుంది. I highly appreciate the playlet designed and presented. Important ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైతే థ్రస్ట్ ఏరియాలో అంటే ఇక్కడ మన ఇది డే లైటింగ్ మైన్ కాబట్టి అండర్ గ్రౌండ్ మైన్ నుంచి ఓపెన్ కాస్ట్ అయింది, కానీ దానికి అనుగుణంగా వీళ్ళు డిజైన్ చేసుకున్న ప్రోగ్రాము డ్రిల్ ఏరియా అనేది కాబట్టి చాలా యాప్ట్ ఉన్న దాన్ని చేసుకున్నారు. ఇలాంటివి మీరు థ్రస్ట్ ఏరియాస్ ఐడెంటిఫై చేసుకుని ఏదైతే ఇంపార్టెంట్ ఉన్నాయో వాటిని తరచుగా అందరికీ అవగాహన కోరుకుంటూ once again I highly appreciate the team of R G O C and the playlet. Thank you, thank you అండి.
ఇప్పుడు నువ్వు డ్రిల్ హెల్పర్కి పోతావు కదా, ఆ డ్రిల్ హెల్పర్కి పోతావు.
అన్నా ఆ, నేను డ్రిల్ హెల్పరా
నువ్వు రెగ్యులర్గా డ్రిల్ హెల్పర్కి పోయినప్పుడు ఆ ఓవర్మెన్ సార్ చెప్తారు, పలానా గ్యాలరీ మీద పోయి ఆ పొక్కలేయాలనే అని చెప్పి మీ- మీకు చెప్పిపోతారు.
చెప్తాడు.
అప్పుడు నువ్వేం చేస్తావు?
నేనా ఇక నన్ను డ్రిల్ హెల్పర్ పంపుతాడు కదా, ఇక డ్రిల్ తీసుకొని నాకు ఆ పలానా ఏరియాలో ఏమని చెప్పేసి మా ఆపరేటర్ చెప్తాడు, నాకు చెప్తాడు.
ఆ, ఆ, ఆ,
ఇక డ్రిల్ తీసుకొని పోతాం.
పోతావు.
ఇక డ్రిల్ తీసుకొని పోయి అక్కడ ఎక్కడెక్కడ పాయింట్స్ పెట్టిరో మేము అక్కడ ఆ పాయింట్స్ మేము డ్రిల్ ఎత్తాం.
ఆ, సరే, ఇప్పుడు నువ్వు పోయినావు, నువ్వు ముందు ముందు నువ్వే పోతావు కదా.
ఆ, అవును అవును.
నువ్వు పోయిన గ్యాలరీ కాడికి పోయిన దగ్గర ఆడ క్రాక్స్ ఉంటాయి.
ఆ,
క్రాక్స్ ఉంటే అప్పుడు నువ్వేం చేస్తావు?
క్రాక్స్ ఉంటేనా నేను చూసినా కదా క్రాక్స్, పోయినా చూసిన, అబ్బో బాగానే క్రాక్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి కథము ఆ టక్కన నేను ఓల్స్ అటు చూసి ఆ డ్రిల్లును అంట, ఆపే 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 అంట.
ఆ, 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 ఆ. ఆ. ఓకే.
ఆపే అనగా డ్రిల్ ఆపేస్తా.
ఆ.
డ్రిల్ ఆపేసి కథం సెట్ల మా సార్కు చెప్తా, సార్ సార్ ఇక్కడ మరి మీరు చెప్పిన ఏరియాలో మరి మొత్తం అన్ని క్రాక్స్ ఉన్నాయి సార్, మీరు జర తొందరగా రండి సార్ అని చెప్తా.
ఆ. ఆ. ఆ.
సార్ వస్తాడు.
ఆ, వచ్చి
సార్ వచ్చి చూస్తాడు, ప్రమాదం బాగున్నది అనుకో, ఏ బాబు ఇక్కడ పని బంద్ చేస్తున్నాం అని చెప్పేసి పని బంద్ చేసి ఆడ బరిమేసి ఎవరు రాకుండా బరిమేసి మమ్మల్ని వేరే కాడ పని పెడతాడు.
ఆ. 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 ఉమ్. ఆ. ఇంకా పర్మిషన్ ఎందుకు వేయకుండా అయిపోతుంది కదా,
మా క్రాకులు లేవా, మళ్ళీ ఎవరు రావద్దు కదా.
రావద్దా? మరి నువ్వు అదే క్రాకున్న కాడ నువ్వు డ్రిల్ ఎత్తే అయిపోయేది కదా, ఏమైతే?
ఏ గట్లెత్తారన్నా, డ్రిల్లులు ఉన్నాయి, ఆ హోల్స్ ఉన్నాయి, ఆ క్రాకులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, ఆ డ్రిల్ వస్తుంది, మళ్ళీ మేము నడుస్తా ఉంటాం, ఏమన్నా ప్రమాదం కదా.
చూసినావా, ఇదే హీరో అంటే మరి
అయ్యో అబ్బా నాకు ఇది ఇది హీరోనా హీరా
ఇ- ఇదే హీరో అంటే. ఇప్పుడు ప్రమాదాన్ని ఎవరు గుర్తించిండ్లు?
నేనే.
హజార్డ్ ఐడెంటిఫికేషన్ హీరా హెచ్ఐ రానే వచ్చింది దానిలో.
అబ్బా నా
ఆ, ఇప్పుడు నువ్వు ఎవరు మీ సార్కు ఎవరు మీ సార్కు ఫోన్ చేసినావు, ఆయన వచ్చిండు, ఆయన వచ్చి ఏం చేసిండు? పని బంద్ పెట్టిండు.
అవును.
పని బంద్ పెట్టి మళ్ళీ అటు దిక్కు చుట్టుపక్కల ఎవరికి పోవద్దని దాన్ని అంచ- ఆ, ప్రమాదం జరిగే అంచనా ఉందని వేసి ఆడ మొత్తం బండు పెట్టిండు. అది రా హెచ్హీరా హజార్డ్ ఐడెంటిఫికేషన్ రిస్క్ అసెస్మెంట్ ఇదే.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.